మార్క్ఫెడ్ సిబ్బంది చెబుతున్నారు.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయానికి దర్పణం పట్టే బోనాల పండుగకు భాగ్యనగరం ముస్తాబైంది. నేడు గోల్కొండ జగదాంబ మహంకాళి అమ్మవారి ఘటాల ఊరేగింపుతో ఈ ఉత్సవాలకు అంకురార్పణ జరుగుతుంది. నెల రోజుల పాటు జంట నగరాల్లో ఈ కోలాహలం కొనసాగనుంది.
ఆషాఢమాస ప్రారంభంలో అమావాస్య తర్వాత వచ్చే తొలి గురు లేదా ఆదివారం రోజున అమ్మకు బోనాలు సమర్పించడం సాంప్రదాయం. తెలంగాణ ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ ఉత్సవాలు గోల్కొండ కోటపై కొలువై ఉన్న జగదాంబ అమ్మవారికి బోనం సమర్పించడంతో ప్రారంభం కావడం ఆనవాయితీగా వస్తోంది. ఏడుగురు అక్క చెల్లెళ్లలో పెద్దదైన జగదాంబ మాత ఘటోత్సవం ఈ ఉదయం పదకొండు గంటలకు లంగర్ హౌజ్ చౌరస్తాలో ప్రారంభమవుతోంది. అనంతరం ఊరేగింపుగా గోల్కొండ కోటకు బయలుదేరుతోంది. పూజలు అభిషేకాలు అందుకుంటూ పోతురాజుల ఆనందఖేళి నడుమ అమ్మ సాయంత్రానికి కోటపైకి చేరుకుంటుంది. గోల్కొండలో ఉత్సవాలు మొదలైన తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి పాత బస్తీలోని లాల్ దర్వాజాలో వేడుకలు ప్రారంభమవుతాయి. ఈ నెల ఇరవై నాలుగున ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఘటం ఎదుర్కోలు కార్యక్రమం జరుగుతోంది. జూలై ఎనిమిది వరకు అమ్మవారి ఘటాన్ని ప్రతి బస్తీలో ఊరేగిస్తారు. తొమ్మిదిన మహంకాళి మందిరంలో రంగం కార్యక్రమంలో భవిష్యవాణి చెబుతారు. ఇక పాత బస్తీలో జూలై ఆరున అమ్మవారికి అభిషేకం, కలశ స్థాపన, ధ్వజారోహణతో బోనాల వేడుకలు ఆరంభమవుతాయి. జూలై పదిహేను వరకు అమ్మవారికి బోనం సమర్పించుకుంటారు. జూలై పదహారు సాయంత్రం అమ్మవారి ఘటాన్ని ఏనుగు అంబారీపై అలంకరించి ఊరేగింపు నిర్వహిస్తారు. ఆ ఊరేగింపు లాల్ దర్వాజా సమీపంలోని నెహ్రూ విగ్రహం వద్దకు చేరుకోగానే పాత నగరంలోని వివిధ మందిరాల్లోని ఊరేగింపులు అక్కడ కలుస్తాయి. అటు నుంచి శాలిబండ, చార్మినార్ మీదుగా మూసీ నది వద్ద ఉన్న మహంకాళి అమ్మవారి ఆలయానికి చేరుకోగానే పూజలు పూర్తవుతాయి. సంప్రదాయ వస్త్రధారణతో నెత్తిపై బోనాన్ని సాకను ఎత్తుకుని వచ్చి అమ్మ కాళ్లపై పోస్తే ఆ తల్లి దీవెనలతో ఇంటిల్లిపాది ఆయురారోగ్యాలతో విలసిల్లుతారని భక్తుల విశ్వాసం.